మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Janasena Party రాష్ట్ర Chenetha Vikas chairman, A P medical services and infrastructure development corporation chairman Chillapalli Srinivasarao జన్మదిన వేడుకలు మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా అట్టహాసంగా జరిగాయి. రాత్రి పన్నెండు గంటలకు మంగళగిరిలోని చిల్లపల్లి నివాసం వద్ద కోలాహలం, వందలాదిగా అభిమానులు చేరుకుని కేక్ కట్ చేయించి జై చిల్లపల్లి, జై పవన్ కళ్యాణ్ నినాదాలతో చిల్లపల్లిని భుజాలపై మోశారు. ఈ కార్యక్రమంలో Janasena నాయకులు Samala Nageswararao, S N R Padmashali corporation director Parvatam Madhu, Jonna Rajesh, Mekala Sai, Vasa Srinivasarao, Chittem Avinash, Tirumalasetty Gopinath, Jonnadula Venkat, Jonnadula Pavan, Sheikh Wazir బాషాతో పాటు వందలాది మంది కార్యకర్తలు, చిల్లపల్లి అభిమానులు పాల్గొన్నారు.
Happy birthday Chillapalli.
Krishna బ్యారేజీ వద్ద అన్నదానం. తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు అంబటి తిరుపతిరావు ఆధ్వర్యంలో ఆకలితో బాధపడుతున్న నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Chillapalli Srinivasarao జన్మదిన వేడుకలు ఇలా నిర్వహించడం ఆనందంగా ఉందని తిరుపతిరావు అన్నారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లి పట్టణ జన సైనికులు పాల్గొన్నారు. సీతానగరంలో ప్రత్యేక పూజలు. A P medical and infrastructure services development corporation chairman Chillapalli Srinivasarao జన్మదిన వేడుకలు Janasena Party తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సీతానగరం చెట్టు క్రింద ఆంజనేయస్వామి ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో Janasena తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, నియోజకవర్గ నాయకులు జొన్న రాజేష్, మండల ఉపాధ్యక్షులు లాల్ చంద్, పెనుమాక గ్రామాధ్యక్షులు గిరి తదితరులు పాల్గొన్నారు.
A P M S I D C chairman Mangalagiri incharge Chillapalli Srinivasarao గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కార్యక్రమం ఘనంగా నిర్వహించినటువంటి తాడేపల్లి సేవలు అందిస్తున్నారు. అలాగే ఉచిత జయప్రదం చేసిన
రోజున Janasena Party మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే APMSIDC Chairman అయినటువంటి మా ప్రియతమ నాయకులు, మా అత్యంత ఇష్టమైనటువంటి Chillapalli Srinivasarao అన్నయ్యకు జన్మదిన శుభాకాంక్షలు మా నియోజకవర్గం అందరి నాయకులు అలాగే వీర మహిళలు అందరి తరఫున తెలియజేసుకుంటూ, అన్నయ్య మీరు మరిన్ని ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అలాగే రాజకీయంగా భవిష్యత్తులో మరింత ముందుకెళ్ళి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మేమందరం ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మీకు మంచి జరగాలని చెప్పేసి ఆశిస్తున్నాను. జై Janasena, జై హింద్.
Chillapalli Srinivasarao గారి జన్మదిన సందర్భంగా తాడేపల్లి మండల పరిధిలోని మండల మండలంలోనే ఉన్నటువంటి నాయకులు, అన్ని గ్రామ అధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు అందరితో కలిపి ఈరోజు ఏదైతే సీతానగరంలో ఉన్నటువంటి చెట్టు కింద ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రజలకి సేవలు ఇంకా మరిన్ని చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిల్లపల్లి శ్రీనన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు తాడేపల్లి మండల పరిధిలో సీతానగరంలో బ్రహ్మాండంగా ఆకుపూజతో పాటు ప్రసాదాల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన మన తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు బావ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి, ప్రతి ఒక్క జన సైనికురాలకి, ప్రతి ఒక్క వీర మహిళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
చేనేతలకు అండాదండ అయిన మా Janasena Party మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ Chillapalli Srinivasarao గారికి మా ఇప్పటం గ్రామ ప్రజలందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా నాయకులు మంగళగిరి నియోజకవర్గ Janasena Party ఇన్ఛార్జ్, AndhraPradesh రాష్ట్ర Medical Infrastructure and Development Corporation Chairman అయిన మా శ్రీ Chillapalli Srinivasarao గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఆత్మకూరులో దివ్యాంగుడికి ట్రైసైకిల్తో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ. AndhraPradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు పల్లెటూరు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ జొన్నా రాజేష్ అన్నారు. ఆత్మకూరులోని మేడవరపు రామాంజనేయులు అనే దివ్యాంగుడికి మంగళవారం జొన్నా రాజేష్ ఆధ్వర్యంలో ట్రైసైకిల్ అందజేశారు. నెలకు సరిపడా సరుకులు, బియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జొన్నా రాజేష్ మాట్లాడుతూ Andhra Pradesh medical services infrastructure development corporation chairman Chillapalli Srinivasarao జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మేడవరపు రామాంజనేయులకు ట్రైసైకిల్, నిత్యావసర సరుకులను అందజేసినట్లు చెప్పారు. Chillapalli Srinivasarao మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ ఆయనకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. Vasa Srinivasarao, Samala Nageswararao, S N R, Padmashali corporation director Parvatam Madhu, Chettem Avinash, Mekala Sai తదితరులు పాల్గొన్నారు.
Janasena Party మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి Chillapalli Srinivasarao గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, జొన్న రాజేష్ గారు ఈరోజు ఈ ట్రైసైకిల్ అట్లాగే నిత్యావసర సరుకులు ఏర్పాటు చేశాడు. దీనికి గాను జన సైనికులు అందరమే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయప్రదంగా చేయాలని వచ్చాము. అట్లాగే Chillapalli Srinivasarao గారు మరిన్ని పుట్టినరోజులు ఆరో ఆరోగ్యాలతో ఆయన నూరేళ్ళు జరుపుకోవాలని, అట్లాగే Janasena పార్టీకి ఎన్నంటే ఉండి Janasena పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై Janasena, జై చిల్లపల్లి.
ఇవాళ ఆత్మకూరులో ట్రైసైకిల్ అందించడం జరిగింది. మరియు నిత్యావసర సరుకులు కూడా అందించడం జరిగింది. Chillapalli Srinivasarao అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే Chillapalli Srinivasarao గారు ఇట్లాంటి కార్యక్రమాలు చేయడంలో ముందుంటారు. ఎస్పెషల్గా ఏం చెప్పారంటే ఆయనకి అన్ని విధాలుగా తోడుగా ఉంటామని చెప్పారు. ఈసారి ఏదొచ్చినా సరే ఆయన డైరెక్ట్గా వచ్చి కలిసి ఏదైనా సరే అవసరం ఉంటే కానీ డైరెక్ట్ చిల్లపల్లి కానీ కలవమని ప్రత్యేకంగా చెప్పారు. అందువల్ల ఏంటంటే ఆయనకి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఈ సైకిల్ అనే కాదు, ఇంకో విధంగా ఆధార్ కార్డు కానీ ఇంకోటి ఏ అవసరమైనా చిల్లపల్లి గారు ఉంటారని చెప్పమన్నారు. ఈ ఇలాంటి పుట్టినరోజు చిల్లపల్లి అనే మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ Chillapalli Srinivasarao గారి పుట్టినరోజు సందర్భంగా ఆత్మకూరు గ్రామంలో ఒక వికలాంగానికి ట్రైసైకిల్ కానీ, అలాగే నిత్యావసర వస్తువులు కానీ మా జొన్న తాడేపల్లి వాస్తవ వాస్తవ్యులైనటువంటి జొన్న రాజేష్ గారి అండ దీంతో సహకారంతో దాన్ని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆదేశ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే Chillapalli Srinivasarao గారి పుట్టినరోజు సందర్భంగా అలాంటి పుట్టినరోజులు ఆయన మరిన్ని జరుపుకోవాలని చెప్పి, అలాగే నియోజకవర్గ ప్రజలకి ఆయన ఇంకా అండదండలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇన్ఛార్జ్ Chillapalli Srinivasarao గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ట్రైసైకిల్ని, అలానే ఒక నెల రోజులు సరిపడా ఆహార పదార్థాలని, బియ్యాన్ని, అలానే కూరగాయ కూరగాయలని, వస్తువుల్ని ఒక నెల రోజులు సరిపడా వస్తువుల్ని అందించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగస్వామ్యమైన మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన సామల నాగేశ్వరరావు గారు తాడేపల్లి మండల అధ్యక్షులు, అలానే మంగళగిరి నియోజకవర్గ మండల అధ్యక్షులు వాస శ్రీనివాసరావు గారు, చిట్టు అవినాష్ గారు, అలానే ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, మధు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా చిల్లపల్లి గారి పుట్టినరోజు, మా అన్నయ్య Chillapalli Srinivasarao గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆరు ఆయుర ఆరోగ్యాలతో చాలా చక్కగా ఉండాలని, ఇంకా మరెన్నో పదవులు అధిరోహించాలని సందర్భంగా కోరుకుంటున్నాము.
వకులాదేవి ఆధ్వర్యంలో షైన్ అనాథ శరణాలయంలో అన్నదానం. Andhra Pradesh medical services and infrastructure development corporation A P M S I D C chairman and Janasena party Chenetha Vikas విభాగం చైర్మన్ మరియు మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Chillapalli Srinivasarao జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరి నియోజకవర్గ వీర మహిళ విష్ణు మొలకల వకులాదేవి ఆధ్వర్యంలో మంగళగిరి మండలం చిన్నకాకాని షైన్ ఆనంద శరణాలయంలో చిన్నారులకు అల్పాహారం ఏర్పాటు చేసి చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో Andhra Pradesh Padmashali welfare and development corporation director మరియు Janasena Party చేనేత వికాస విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పర్వతం మధుసూదన్ రావు, మంగళగిరి మండల అధ్యక్షులు వాసా శ్రీనివాసరావు, చిల్లపల్లి యూత్ అధ్యక్షులు మేకల సాయి, మంగళగిరి నియోజకవర్గ social media coordinator Nandam Mohan Rao, Janasena నాయకులు ఎద్దు శివమణి, వీరయ్య తదితరులు పాల్గొన్నారు. దినేష్ ఆధ్వర్యంలో చిగురు ఆశ్రమంలో అన్నదానం. APMSIDC Chairman Chillapalli Srinivasarao జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని చిల్లపల్లి అభిమాని దినేష్ చక్రవర్తి ఆధ్వర్యంలో ఉండవల్లిలోని చిగురు అనాథ బాలబాలికల ఆశ్రమంలో మంగళవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాధు చంద్రశేఖర్ హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సామల నాగేశ్వరరావు, జొన్నా రాజేష్, చిట్టెం అవినాష్, పర్వతం మధు, మేకల సాయి, మేక నాని, శ్రీనివాసరావు, మాధవి, వెంకట్రావు, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh Medical Services Infrastructure Development Corporation Chairman, Janasena Party చేనేత వికాస విభాగ చైర్మన్ మరియు మంగళ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ Chillapalli Srinivasarao గారి జన్మదిన సందర్భంగా ఈరోజు చిగురు బాల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం మిత్రులు కేఎల్రావు కాలనీ మిత్రులు దినేష్ గారు వారి బృందం కలిసి మరి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పిల్లలందరి తరపున, ఇక్కడ ఉన్న వారందరి తరపున Chillapalli Srinivasarao గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఏదైతే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి Chillapalli Srinivasarao గారు, అలాగే A P medical development authority chairman అయినటువంటి Chillapalli Srinivasarao గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా తాడేపల్లి మండలంలో గుడుల్లో పూజా కార్యక్రమాలు, అలాగే వికలాంగులకి ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమాలు, అలాగే దాంట్లో భాగంగా ఆ పుట్టినరోజు సందర్భంగా మా కేఎల్రావు కాలనీ నుంచి వార్డు అధ్యక్షులైనటువంటి దినేష్ చక్రవర్తి ఆధ్వర్యంలో చిగురు ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలకి, భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది పిల్లల దగ్గర దగ్గరగా వాళ్ళకి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, ఇలాంటి కార్యక్రమాలు చేయటం Janasena Party ముందుంటుందని మేము ప్రతి దాంట్లో తెలియపరచుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని Chillapalli Srinivasarao గారు అలాగే ఇంకా అత్యున్నత పదవికి ఆయన వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దినేష్ అండ్ టౌన్ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై Janasena.
జన్మదిన వేడుకలు మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఒక పండగలాగా పొద్దున్న నుంచి దాదాపు అన్ని గ్రామాల్లో, టౌన్స్లో చేయని కార్యక్రమాలు అంటూ లేవు. సేవా కార్యక్రమాలు కావచ్చు, ప్రత్యేక పూజలు కావచ్చు. పొద్దున్న గౌరవనీయులు మన రూరల్ అధ్యక్షులు ఎస్ఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది సీతానగరంలోని అనిల్ సంగుడిలో. అలానే వికలాంగులకి ట్రైసైకిల్తో పాటు ఒక వాళ్ళకి ఒక వన్ మంత్ సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు చిగురు ఆశ్రమంలో దాదాపు వంద మంది పైగా పిల్లలకి వాళ్ళ కడుపు నింపడానికి మనం ఒక కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయింది మన తా తాడేపల్లి కేఎల్ రావు నగర్ కాలనీ వార్డు అధ్యక్షుడైన దినేష్ చక్రవర్తి. చాలా యువకుడు, ఉత్సాహవంతుడు. చిల్లపల్లి గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం టౌన్ ఆధ్వర్యంలో దినేష్ సహకారంతో ఇక్కడ జర చేయడం జరిగింది. ఇలాంటి యువకులు ఎంతోమంది ముందుకు వచ్చి సామాజిక బాధ్యత చేపట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకొని చేసి జనసేనకి అలానే మన జనసేనాని పవన్ కళ్యాణ్కి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి అన్నయ్య చిల్లపల్లి శ్రీనివాస్ అన్నయ్యకి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లాంటి జన్మదినాలు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. You deserve for chairman post అన్నయ్య, కానీ మేము చైర్మన్ కాదు, మీరు మునుముందు ఒక ఎమ్మెల్యేగా అలానే మంత్రిగా కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై Janasena, జై చిల్లపల్లి, జై పవన్ కళ్యాణ్. నమస్తే.
ఈరోజు Chillapalli Srinivasarao గారి పుట్టినరోజు సందర్భంగా వెంకటపాలెం దగ్గరలోని చిగురు బాలల ఆశ్రమంలో వంద మంది పైన చిలుకు మెంబర్స్కి మనం భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామండి. ఇది మనం మండల మరియు టౌన్ నాయకుల ఆదేశాల మేరకు చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా Chillapalli Srinivasarao గారికి పుట్టినరోజులు పుట్టినరోజు విషెస్ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా Chillapalli Srinivasarao గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Andhra Pradesh medical services and infrastructure development corporation chairman Chillapalli Srinivasarao జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని Team CSR ఆధ్వర్యంలో వేద పండితుల చేత ఆశీర్వచనం అందించడం జరిగింది. Chillapalli Srinivasarao నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నట్లు వారు తెలియజేశారు.
కామస్వం పురుషాణో అశ్వపూర్వాన్ ప్రబోధిని శ్రియం దేవీ మమహ్వయే శ్రీమాదేవీ దేవతా కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దుష్టాం దర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామియోమహ్వయే శ్రియో చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం రాజాం.
యజమానస్యాః జన్మదిన పర్వదినేన సర్వాభిష్టఫలప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్యాః రాజకీయ దినదినాభివృద్ధి సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య ఉన్నత పదవి దినదినాభివృద్ధి సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్యాః బహిర్గత అంతర్గత శత్రుదోష నివృత్తిరస్తు.
తథాస్తు
యజమానస్యాః జన ఆకర్షణ యోగ్యతా ఫల సిద్ధిద్వారేణ సర్వాభిష్టఫల ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు
అరుణాచలేశ్వర పరిపూర్ణ అనుగ్రహకటాక్ష ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.